నమస్కారం, ఎస్టీవీ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా ముఖ్యాంశాలు.
దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. ఎస్టీవీ వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడిలోని జీసస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగు మాస్టర్ రత్తయ్య మాట్లాడుతూ దీపావళి పండుగ విశేషాన్ని వివరించి, ఆ రోజు అమావాస్య కావడంతో చీకటిని పారద్రోలడానికి దీపాలు వెలిగించారని, బాణాసంచా కాల్చి పండుగ చేసుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో school correspondent Rambabu, Sudharani, principal Yohan Babu, Manikumar ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ప్రజలను చాలా నరకంగా హింసించేవాడు. ఆ నరకాసురుడు అనేటువంటి రాక్షస రాజు ఆ లోకం అతను చాలా ధర్మ జంతువులు దొరకకపోతే రోజుకు ఒక మనిషిని ఆహార దేవతలు ఆ రాజ్యంలో ఉన్నటువంటి.
నడిపినా వాస్తవానికి పెద్దలు ఏమని చెప్పారంటే, క్రిమి కీటకాలు నాశనం అయిపోవడానికి, పంటలు బాగా ఉండడానికి దీపావళి లాంటి పండగ ఒకటి ఏర్పాటు చేస్తే, ఈ ప్రపంచ ఇప్పుడంతా మన భారతదేశం యావత్తు కూడా జరిగించేటువంటి పండగే.
శ్రీశైలంలో పాతాళ గంగ వెళ్లే మార్గంలో వంతెన కింద నూతనంగా నిర్మించిన దర్గాపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూడు నెలల కిందట కూడా లేని దర్గాను నిర్మించిన వారిపై చర్యలు తీసుకోవాలని, తక్షణం తొలగించాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
వచ్చాము. ఇక్కడ ఏం దర్గా లేదు, ఏం లేదు. ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ దర్గా, ఈ ఇయర్ దర్గా చూసాము. ఇక్కడ ఈ దర్గా ఎలా పెట్టారో ఏమో తెలియదు. లాస్ట్ అయితే ఇక్కడ దర్గా లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేదాకా ఇది మేబీ మస్జిద్ కావచ్చు మేము అనుకుంటున్నాం. ఇలాంటి చేయడం వల్ల మంచిది కాదు. హైదరాబాద్ సోదరులు కూడా స్పందించాలి దీని మీద.
సమగ్ర సమాచార స్రవంతికై చూస్తూనే ఉండండి ఎస్టీవీ న్యూస్. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. ఎస్టీవీ వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు. దీపాల శోభతో మెరిసేను ముంగిళ్ళు, సిరి సంపదలతో వర్ధిల్లు మీ నట్టిల్లు. ఎస్టీవీ వీక్షకులకు మరియు సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు.